చదువుకుందాం. ఈ విషయాలన్నీ కూడా మీకు కొంచెం తెలిసినవే. లేరు దేవుని సేవకులను ఎవరు కూడా ఆదుకునేవారు లేరు. దేవుని సేవకుల అక్కరతలు తీర్చడానికి ఎవరు అంత ముందుకు రాకపోవచ్చు నేటి దినాల్లో. కానీ నిన్ను ఆదుకునేవాడు నీ ప్రభు ఉన్నాడు. నీ ప్రభు నిన్ను విడిచిపెట్టేవాడు కాడు. బైబిల్ ఏముంది? ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటి ఆరు, నీతో కూడా వచ్చేవాడు యెహోవాయే, ఆయన నిన్ను విడువాడు, నిన్ను ఎడబాయడు. ఇది మనకున్న వాగ్దానం. దేవుని సేవకులంగా మనకున్న వాగ్దానం. ప్రస్తుత సహవాసములు ఎలా ఉందంటే కేవలం సేవకుల ప్రార్థనా కూడికల్లో మాత్రమే సేవకులు అంటున్నారు. మిగతా సందర్భాల్లో దేవుని సేవకునికి సేవకునికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. వాళ్ళు చెప్పినట్టు చేయండి, వాళ్ళతో కలిసి చేసుకోండి. ఒకప్పుడు ఏమన్నారంటే సేవకులతో కలిసి మీరు పని చేసుకోమన్నారు. ఏమన్నారు? నైంటీ ఎయిట్ వరకు మన మన సహవాసంలో సేవకులతో కలిసి పని చేసుకోండి అయ్యా, సేవకుడు చెప్పినట్టు వినండి అన్నాడు అగస్టిన్ గారు. అంతటితోనే పోయిందిగా. భక్తసింగ్ గారి తర్వాత హెబ్రోన్లో దైవికంగా నడిపించగలిగిన ఆ క్రమమును ఎవరి దగ్గర ఉందంటే ఒక అగస్టిన్ గారే. ఇక తర్వాత చెదిరిపోయింది అది. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, సహవాసములో మొదట ఫ్రమ్ the beginning ఏంటంటే దేవుని సేవకుడు, పెద్దలు, సంఘం ఇలా ఉండేవారు. ఈరోజు అది లేదు. ఇప్పుడు ఒకటే మాట, మీకెందుకు అది, మీకెందుకు ఇది. కొన్నిసార్లు వాళ్ళు వాళ్ళు ఒకటే, మనమే గొడవకు వస్తారు. కొన్ని కొన్నిసార్లు మనల్ని మాట్లాడనీయరు, కొన్నిసార్లు మనం చెబితే వినరు. ఆ వాక్యం ఆదివారం చెప్తామా, దాని మీద మళ్ళీ గొడవకు వస్తారు. ఈ ఈరోజు సంఘాల్లో హెబ్రోన్ సహవాసంలో కూడా డినామినేషన్ చర్చెస్ కంటే దారుణంగా దిగజారిపోయాం. అందులో డౌట్ ఏమీ లేదు. సహవాసం దిగజారిపోయింది అంటే కోపాలు కానీ, ఇంత సహవాసం, ఇంత మంచి సహవాసం అంటే అది అగస్టిన్ గారు ఉన్నంత వరకు నైంటీ ఎయిట్ వరకు ఉంది. ఇక తర్వాత పోయింది అది. ఇక తర్వాత తర్వాత మన బోధకులు కూడా ఏం బోధ చేశారంటే మీరు మేము అందరం ఒకటే అన్నాడు. ఒక ఆయన అన్నాడు, మీది కష్టం అండి ఆ డబ్బులు, మాదే ఉంది అన్నాడు. ఏమన్నాడు? ఏమన్నాడట? అది మీ కష్టం, మీ డబ్బులు, మాదేముంది. సేవకుడే ఆ మాట అంటే కంచె చేను మేసినట్టు అయింది. అప్పుడు దాకా మేలుకోలే వాళ్ళు. ఇప్పుడు తర్వాత ఇప్పుడేమన్నా ఏంది అయ్యి మీరేం సేవకులు పెద్ద గొప్ప, మీరు మీరు సేవకులు గొప్ప అంటున్నారు. ఎందుకంటే పోరగాళ్ళు హైదరాబాద్లో హెబ్రోన్లో వాడు గట్టిగా తిప్పి కొడితే ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలు లేవు. వాడు మాట్లాడుతున్నాడు ఒకరోజు, ఏం భయ్ మీరు సేవకులు, ఏం సేవకులు భయ్ మీరు, ఏం సేవకులు రా భయ్ మీరు వచ్చి లొల్లి చేస్తుంటారు ఇక్కడ. వాడు వయసు ఎంత, వాడు బతికెంత అంటే మనోళ్ళు ఏం చేశారు ప్రసంగాల్లో?
ఒక పెద్ద సేవకుడు ఒక సేవకులు పెళ్లి జరిగినప్పుడు ఏం చెప్పాడు? దయచేసి సేవకులు కూడా సాయం చేయమని చెప్పలా. ఏంటి సేవకులు చూస్తున్నారు, సంచులాడి పెట్టండి, పని చేయండి, మీరు గొప్ప ఏం కాదు అన్నాడు ఆ బుద్ధి లేనోడు. ఏమన్నాడు చెప్పాలా? సంచులాడు పెట్టండి, పని చేయండి అంటే పర్వాలేదు, మీరేం గొప్ప కాదండి, మనం పెద్ద గొప్ప ఏం కాదంటే ఇంకా నువ్వే గొప్ప కాదని అనుకుంటే వాళ్ళు అనటంలో తప్పేముంది? ఒక దేవుని సేవకుని యొక్క విలువ మరొక సేవకుడు ఏం చేయాలా? చూపించాలా. పెద్ద సేవకుడు ముఖ్యంగా అది మెయింటైన్ చేసుకోవాలా. ఒకసారి ఒక చోట నేను ఆలస్యంగా వెళ్ళా రిసెప్షన్కి. అక్కడ సేవకుడు ఉన్నాడు, పెద్ద ఆయన, అక్కడ చాలా పెద్ద ఆయన సేవకుడు. నేను పిల్ల తరపు సేవకుడిని, పెళ్ళి అయిపోయింది, మా దగ్గరికి అన్న వచ్చి పెళ్లి చేశాడు. మళ్ళీ రిసెప్షన్ అప్పుడు వేరే ఊరైతే కొద్దిగా ఆలస్యమైంది. సరే మనకెందుకులే అని అనుకుంటా అనుకుంటే నెమ్మదిగా బయలుదేరా. ఆడికి వెళ్ళేసరికి ఒకటిన్నర అవుతా ఉంది. ఆయన అకేషన్ ముగించట్లా, నువ్వు రావాల్సిందే పెంచి, నువ్వు పిల్ల తరపు సేవకుడు, నువ్వు రాబ్బా అన్న. లేదన్న పెద్దవాడు నువ్వు కానీ, లేదు నువ్వు రావాలి సేవకుడివి అని నేను వచ్చేదాకా ఆపాడాను. ఒకటిన్నర అయింది అప్పటికి. నేను పదిన్నర పదకొండు పోవాల్సిన ఎన్ని గంటలు పోయా? ఒకటిన్నర. అప్పటికి ఆపాడు. క్లుప్తంగా చెప్పు అన్నాడు. మళ్ళీ నా పులిపీట మీద ఎక్కించి చెప్పి తర్వాత అన్నాడు, లేదు బెంజి, సేవకుని విలువ వాళ్ళకు కూడా తెలియాలన్నాడు. ఒకటే మాట, నా హృదయం ఇదే అయిపోయింది. ఏమన్నాడు? సేవకుని విలువ అంటే ఏదో వాళ్ళకి తెలియాలి. ఆయన ముగించేయచ్చు, ఆశీర్వాదం ఇచ్చేయచ్చు. వరుణ్ ప్రసంగం చేశాడు, ఆ రెండోది ఆ ప్రసంగం అయిపోయింది, పాట అన్నీ అయిపోయినాయి, మళ్ళీ పాటలు పాడిస్తున్నాడు నా కొరకే. ఆ ఆ పిల్ల తండ్రి ఎవరంటే మా దగ్గర బాధ్యత కలవాడు, ఇది ప్రాబ్లం క్రియేటర్ మా దగ్గర, అతను సమస్యలోడు. ఆ సమస్యలోడు సుక్కలు చూపించాడు ఆ పెద్ద సేవకుడు. ఆయన వచ్చేదాకా మనం ఈ అకేషన్ ముగించమన్నాడు. ఏమైతుంది కానీ చేద్దాం అన్నాడు, చూస్తున్నాడు ఆయన. లేదు లేదు, మీ స్థానిక సేవకుడు రావాలి, ఆలస్యమైన పర్లే, ఏమైంది ఓర్చుకోండి బ్రదర్ అన్నాడు. ఒకటే మాట. ఏమన్నాడు? ఓర్చుకోండి, ఆయన దైవజనుడు, దైవ సేవకుడు, మీ సేవకుడు లేకుండా ఎట్ట చేస్తావు? సరే ఆల్ ఆఫ్ కోర్స్ ఆలస్యం కావచ్చు, రేపు నాకు అవుతుంది నీకు అవుతుంది అన్నాడు. ఇప్పుడు ఈయన ఎట్టున్నాడు, ఇంకొక ఆయన ఎట్టున్నాడు. ఇంకొక ఆయన ఎప్పుడో నుంచి పోయాడు. వెళ్ళిందే పన్నెండు గంటలకి, పది గంటలకు పెళ్లి చేశారు. పెద్ద పెద్ద ఆయన పన్నెండున్నర పన్నెండున్నరకే స్టార్ట్ చేశాడు పెళ్లి. పన్నెండున్నరకు స్టార్ట్ చేశాడు, ఒంటి గంటన్నరకు ముగించేశాడు. వాక్యం అయిపోయింది, ఆరాధనలు అయిపోయినాయి, ప్రమాణాలు అయిపోయినాయి, గంట పెళ్లి. అంటే కొంతమంది ఇలా కూడా చేశారు. సరే, ఇప్పుడు దేవుని సేవకుడు ని ఇక్కడ ఏముందంటే నా సేవకుడు అంటాడు. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు. దేవుని సేవకులను దేవుడు ఆదుకుంటాడు. వేరే వాళ్ళు వేరేగా అనుకోవద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. సేవకుడు లేకపోతే సంఘం లేదు, సేవకుడు లేకుండా నిబంధన లేదు. పాత నిబంధనలో నిబంధన జరిగినప్పుడు ఎవరున్నారు?
మోషే అంటే ఎవరు? దేవుని సేవకుడు. అయ్యా బెడ్ మీద నీళ్లు పట్టండి. అక్కడ సేవకుల సైడ్ చెప్పేది కదా, వాక్యం చూపించే మాట్లాడుతున్నా. పాత నిబంధన జరిగేటప్పుడు హోరేబులో, హోరేబు కొండ, సినాయి హోరేబు రెండు ఒకటే. ఒకటి ఆరు వేల అడుగులు, ఒకటి ఏడు వేల అడుగులు ఎత్తులో ఉంటాయి ఆ కొండ. రెండు శిఖర ఇలా ఉంటాయి, up and downs. Sinai Horeb అంటారు వాటిని. ఒకటేమో ఆరు వేల అడుగులు ఎత్తు, ఒకటి ఏడు వేల అడుగులు ఎత్తు. సరే, ఆ కొండ దగ్గర నిబంధన జరిగింది. నిబంధన జరిగినప్పుడు ఆ నిబంధనలకు ప్రజలకు నిబంధన మధ్యలో ఎవరున్నారు? దేవుని సేవకుడు మోషే ఉన్నాడు. ఆయన లేకుండా నిబంధన జరగల. ఆయన వచ్చి, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, ఆయన వచ్చి బయటికి తీసుకొచ్చి ఆయన నాయకత్వంలో వాళ్ళని ఆ కొండ యొద్ద ముద్ర వేసినప్పుడు God has sealed his people with his weight of glory అన్నాడు ఒక దైవజనుడు. దేవుడు తన ప్రజలను తన మహిమా భారంతో ఏం చేశాడంట? ముద్ర వేశాడు. అక్కడ ఎవరున్నారు ఆ ముద్ర అప్పుడు? సేవకుడైన మోషే ఉన్నాడు అక్కడ. అది మొదటిది. రెండవ నిబంధన అప్పుడు కూడా మరలా సేవకుడు ఇంకా ఎక్కువ పనిచేశాడు. ఎవరు రెండవ నిబంధన? ఇది నా రక్తం అనేకుల నిమిత్తమై చిందించబడుతున్న నిబంధన రక్తం, క్రొత్త నిబంధన రక్తం, New Testament, covenant of New Testament అంటాడు. అంటే నూతన నిబంధన సంబంధమైన రక్తం అది. అప్పుడు ఎవరున్నారు అక్కడంటే ఏసయ్యే రక్తం కార్చాడు. ఏసయ్య ఎవరు? దేవుని సేవకుడు ఆయన. మూడో అధ్యాయం ఇరవై ఆరు వచన అపోస్తుల కార్యములో దేవుడు తన సేవకుడైన యేసును పంపి, ఆయన ఈ యెషయా నలభై రెండో అధ్యాయంలో ఉన్న మాట యేసు ప్రభుని గురించిన ప్రవచనం, ఇదిగో నేను ఆదుకొనున్న సేవకుడు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, రెండు నిబంధనలు జరిగినప్పుడు ఎవరున్నారు? దేవుని సేవకుడు అనే పదం ఉన్నది అక్కడ. ఈరోజు మనం తీసేసుకున్నాం. హెబ్రోన్ సావాసంలో కలవరం ఎందుకు ఉంది ఈరోజు అంటే కొన్ని కొన్ని పదాలు వాళ్ళు తీసేశారు. ఇప్పుడు మన హెబ్రోన్ ఫెలోషిప్ బ్రదర్ డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఇప్పుడు హెబ్రోన్ సావాసం కూడా ఎట్లొచ్చిందంటే బ్రదర్ టైప్కే వచ్చింది. అందరూ సమానం. బైబిల్లో ఎక్కడా లేదు సమానం అని. ఒక రక్షణ విషయంలో అందరికి సమానం, కానీ positional we are equal but functional we are different అంటారు. అంటే రక్షణ విషయంలో అందరం సమానం, కానీ మన పనిని బట్టి పరిచర్యలను బట్టి వేరుగా ఉంటూ దేవుని సేవిస్తాం. ఎవరికంటే ఎవరు గొప్ప అనేది కాదు. తర్వాత దేవుని వాక్యములు ఇప్పుడు పాత నిబంధనలో ప్రజలను దేవుడు ముద్ర వేసుకున్నప్పుడు సినాయి దగ్గర మోషే ఉన్నాడు. క్రొత్త నిబంధన నిబంధన జరిగేటప్పుడు రక్తం చిందించినప్పుడు దేవుని సేవకుడుగా దేవుడే కుమారుడుగా యేసుక్రీస్తుగా రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. అక్కడ ఎవరు పనిచేశారు?
దేవుని సేవకుడిగా యేసు ప్రభు వారే పనిచేశాడు. కాబట్టి నిబంధనలు జరిగే ప్రతి సందర్భం, రెండు సందర్భాల్లో కూడా అక్కడ తన సేవకుడు అనే పదం ఉపయోగించబడింది. దేవుని సేవకుడు అంటే ఇది అందరికీ వర్తించదు. పిలువబడిన సేవకులు ఉంటారు, బ్రాండెడ్ బ్రాండెడ్ పీపుల్. ఏమంటారు వాళ్ళని? బ్రాండెడ్. దేవుని ద్వారా పిలువబడి ఉద్యోగాలు, చదువులు, వ్యాపారాలు వదిలిపెట్టుకుని వస్తారు. అలాంటి వాళ్ళు ఉంటారు ఒకటి. రెండవది, సేవ చేద్దామని ఆశతో వచ్చేవాళ్ళు మరొక కేటగిరీ. మూడో వాళ్ళు, దేవుడు ఎంతో మందిని పోషిస్తాడు, దేవుడు సేవ చేస్తే నాకు ముద్ద పెట్టడానికి వచ్చేవాళ్ళు కొంతమంది. తర్వాత నెమ్మది లేక ఇంట్లో నెమ్మది లేక వచ్చేవాళ్ళు కొంతమంది. Different different kinds of people సేవలో కనపడుతుంటారు. కానీ బ్రాండెడ్ సర్వెంట్ బ్రాండెడ్ సర్వెంటే. బాటా రేటు తప్పదు, నాలుగు తొంభై తొమ్మిది. ఎప్పుడైనా వాడు లాస్ట్కి ఏం పెడతాడు బాటా చెప్పులకి? తొంభై తొమ్మిది, ఆరు వందలు, ఏడు వందలు, తొంభై తొమ్మిది ఇట్లా. మళ్ళీ నీ రూపాయి నీకు ఇచ్చేస్తాడు. అంటే అర్థం ఏంటంటే బాటా చెప్పు అది బ్రాండెడ్, ఎలా వాడిస్తాడు దానికంటే ఎక్కువ రోజులు పనిచేస్తుంది. అంటే సేవకుల్లో కూడా స్టాండర్డ్ బ్రాండెడ్ సేవకులు ఉన్నారు. వారిని బట్టే మనకి ఈరోజు విలువ. ఉదాహరణకు భక్త్ సింగ్ గారు ఉన్నాడు, ఆయన బ్రాండెడ్ గాడ్ సర్వెంట్, ఆయనకి ఎదురే లేదు. కానీ మన గురించి చెప్పుకోవడం కూడా వేస్ట్, మనం చెప్పుకోవడం, ఎందుకంటే మనకు లేదు కాబట్టి ఆయన గురించి చెప్పుకుంటున్నాం. ఆయన అసమానమైన వ్యక్తి. ఎవరు? భక్త్ సింగ్ గారిని అసమానుడు, అసమానమైన వ్యక్తి. ఆయన మన దగ్గరికి రావాల్సిన వాడా అనిపిస్తుంది ఒక్కోసారి. ఆయన జీవితంలో చేసిన అద్భుతాలు చూస్తే అసలు ఈ దైవజనుడు మన ఊరికి రావటం ఏంటి? ఆయన ఈ కొంతమంది అయితే ఒకసారి ఒకరు అన్నారు, ఏమైతే ఏమైంది రే బ్రదర్, మేము భక్త్ సింగ్ గారితో కలిసి తిరిగాం సువార్తలో అన్నారు. ఏమన్నారు? భక్త్ సింగ్ అన్న ఉన్న ఆ లైన్లో ప్రొసెషన్లో వాక్యం చెప్పేటప్పుడు వీళ్ళు వెనకాల నడిచారంట. మాకు అదొక ధన్యత, అదొక సంతోషం అంటున్నారు. అంటే ఆయన బ్రాండెడ్ సర్వెంట్ భక్త్ సింగ్ గారు, మామూలుడు కాదు ఆయన. పరలోకాన్ని భూలోకాన్ని ఒక దైవజనుడు చెప్పాడు, పరలోకులను భూలోకానికి దింపినోడు అంటే ఎవరు? భక్త్ సింగ్ గారు అంటే మామూలు కాదు. కాబట్టి సరే, ఇంగవ కట్టిన గుడ్డన ఇంగవ లేకపోయినా ఏముండాల? వాసన ఉంటుంది. ఇప్పుడు ఆ భక్త్ సింగ్ గారి పేరు మనం వాడుకుంటున్నప్పుడు అంత చేయలేకపోయిన సేవ కొంతైనా మనం చేసేవారంగా ఉండాలి. దేవుని సేవకులంగా మనం మొట్టమొదటి విషయం గుర్తుపెట్టుకోండి, మనలను ఆదుకునేవాడు దేవుడే. ఎవరు ఆదుకోరు, మనకు ఎవరు న్యాయం చేసేవారు ఉండరు. అన్యాయమే మనకు ఎదురవుద్ది, అన్యాయం ఎదురవుద్ది. తర్వాత మనలను ఆదరించే వాళ్ళు ఉండరు, మన అక్కరలు తీర్చేవారు ఉండరు. మనం ఆకలితో పనుకున్న రోజుల్లో ఎవరు మనల్ని పట్టించుకోరు. ఒక తెల్లని సొక్క మంచిగా వేసుకున్నాం అనుకో, అందరి లుక్కులు దేని మీద పడతాయి? ఆ తెల్ల సొక్కాయ మీద, అద్దాల మీద పడతాయి. వాళ్ళకి ఏంటండి సేవకులు అంటారు.
మనము కింద మా మంచం లేకుండా సాపల మీద పడుకుంటాం. ఆ రోజు ఎవరు మన విషయంలో దయ దలచరు, ఎవరు పట్టించుకోరు. కాబట్టి దేవుని సేవకుణ్ణి ఆదుకునేవాడు, సేవకుని అక్కరతలు తీర్చేవాడు, సేవకుని కుటుంబాన్ని ఆదుకునేవాడు ఎవరు? దేవుడు. దేవుడు ఆకాశం నుంచి కట్టలు పడేయడు. తన బిడ్డలు ఎవరో ఉంటారు కొంతమంది, వాళ్ళ ద్వారా ఏం చేస్తాడు? పోషిస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఏలియా కాలంలో మొదటి రాజుల పద్దెనిమిదో అధ్యాయంలో ఆయన ఉన్నాడు. ఎవరు? ఎవరాయన? గట్టి చెప్పాలా? ఓబద్యా అనే అహాబు గృహ నిర్వాహకుడు, ఇంటి గృహ నిర్వాహకుడు. ఇతడు ఏం చేస్తున్నాడంటే అహాబు ఇంట్లో నుండే ఆ, వాళ్ళకి కావలసిన గ్రాసం అంతా పంపించి వంద మందిని పోషిస్తున్నాడు. నూరేసి మ- ఆ గుహకు యాభదేసి యాభదేసి మంది చొప్పున ఎవ్రీ డే ఎంతమంది పోషిస్తున్నాడు? వంద మందిని. అంటే మూడు పూటలు మూడు వందల మందికి భోజనం పెడుతున్నాడు రోజు. ఎవరు? ఓబద్యా. ఎక్కడి నుంచి వస్తుంది అది? అహాబు ఇంట్లో నుండి. అదే దేవుని కృప. అహాబు ఇంట్లో నుండే దేవుని సేవకులు పోషణ వస్తా ఉంది. దేవుడు తన సేవకులను ఏ విధంగానైనా పోషించుకోగలడు, అది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు తన సేవకులను ఏ విధంగానో ఆదుకుంటాడు, పోషిస్తాడు, అక్కరతలు తీరుస్తాడు. తర్వాత ఎంతో మంది సేవకుల జీవితాల్లో నిరాశలో కూర్చున్నప్పుడు, కృంగిపోయినప్పుడు, పిల్లలకు స్కూల్ ఫీజు కట్టడానికి ఉండవు, హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బులు ఉండవు, కొన్నిసార్లు ఇంట్లో తినడానికి తిండి ఉండవు, రైస్ ఉండవు. మేము కూడా ఈ అనుభవం కూడా ఒకటి రెండు సార్లు వెళ్ళాం. డబ్బులు ఉండవు, బియ్యం ఉండవు, కొన్నిసార్లు ఏమీ ఉండవు. ఆదివారంన ప్రభు దూర ఒకసారి నాకు ఇంట్లో బియ్యం లేవు, అయిపోయింది ఆ రోజు. ప్రభా హార్మోన్ వేస్తే పాట పాడుతున్నా, మరి దూర గ్రామాల వాళ్ళు వస్తారు కొంత ఒక ఐదు నుంచి పది మంది, కనీసం వాళ్ళకన్నా పెట్టాలి కదా, వాళ్ళ కొరకన్నా బియ్యం దయచేయి, నాకు లేకపోయినా పర్లేదు అనుకొని ప్రార్థన చేసుకుని వచ్చి హార్మోన్ వేస్తే పాట పాడుతున్నా. ఒక సిస్టర్ వచ్చి మా రెండో పాటకో మూడో పాటకో క్యాన్, పెద్ద క్యాన్లో కొట్టుకుని వచ్చింది. ఆ ఇంటి డోర్ దగ్గర నిలబడి ఎట్టు కొడితే ఎవరు తీసినట్లేదేమో, నిలబడి చూసింది నన్ను. చూసి టంది, అంటే డోర్ తీయమని చెప్పి ఆ పులిపెట్టి అక్కడ కనపడతా ఉంది నాకు. ఆమె సైగ చేసింది. నేను సేవకురాలు పంపించా ఇంట్లోకి. అది అయితే పెద్ద క్యాన్, ఆ క్యాన్ నిండా బియ్యం తీసుకొచ్చింది. సూపర్ బియ్యం, సన్నగా ఉన్నాయి, చాలా విలువైన కాస్ట్లీ బియ్యం అవి, మంచి బియ్యం. ఆ రోజు వాళ్ళకి పెట్టగా మేము ఒక వారం రోజులు మళ్ళీ ఏం చేయబడ్డాం? పోషింపబడ్డాం. అసలు ఏమి లేవు బియ్యం ఇంట్లో తినడానికి. అంటే అక్కడ అక్కడ డబ్బులు లేని సంఘం కాదు. వచ్చిన మందిరం కట్టాము, అన్ని వచ్చినా ఏమవుతున్నాయి?
కొంచెం క్రెడిట్స్ ఉంటే వాటికి పంపించేస్తూనే ఉన్నాము. మందిరాలు కట్టినప్పుడు, సేవకులు ఇల్లు కట్టినప్పుడు, పనులు జరిగినప్పుడు సేవకులకు కరువులు ఏంటో అర్థమవుతుంది, ఇరుకు ఇబ్బందులు. ఏమీ కట్టని వాళ్ళకి ఏమీ తెలియవు. తర్వాత అక్కడ ఆ అప్పుడు నేను చూసా, ఆ ఆ సహోదరి వచ్చింది, ఆ వచ్చి అవి ఇచ్చి వెళ్ళిపోయింది. ఇంకోసారి ఇంకొక ఆమె అన్నది, అయ్యా వారికి కిరోసినాలు ఇస్తాను, ఎవరు పిల్లలు పంపించయ్యా అంది. సరే, ఎవరు రాలా, మాకు అవసరం కిరోసినాయిలే అంటే దేవుడు ఎట్లా తీరుస్తాడు చూడండి. నేను ప్రార్థన చేశాను, ప్రభు మరి భక్తసింగ్ గారికి కట్టించాను అన్నావు కదా, మరి మాకు కూడా ఇవ్వు, ఈరోజు చూస్తాం అని వెళ్ళి నేను మోకరించాను. ఆమె ఇంటికి వెళ్ళొచ్చు కానీ వెళ్ళాల. ప్రభు అప్పుడు యవనస్తుని నేను వెళ్ళొచ్చు కానీ వెళ్ళటలేదు, ఆమె రావాలి తీసుకొని అని చేశా. ఆమె రావడం కష్టమే, రానంది కాబట్టి పంపించు మనిషిని అంది, నువ్వే ఆమెను ప్రేరేపించని చెప్పా అని ప్రార్థన చేస్తూ ఉంటే కొద్దిసేపటికి మందిరంలో చేసుకుంటా ఉంటే ఆమె రెండు క్యాన్లు పట్టుకొచ్చింది. ఒక గంట రెండు గంటల తర్వాత ఆమె ఏం తీసుకొచ్చింది, రెండు క్యాన్లు పట్టుకొని వచ్చింది. ఆడబెట్టి, అన్న ప్రైజ్లాడు అన్న ఒక మాట అంది. సేవకులు మరి నేను ఎవరో పోయాం, ఇదిగో అన్న మీరు కిరసాలు మీరు రాలేదు, నేనే తీసుకొచ్చా, ఇవో ఈ మీకు బియ్యం మీ ఇంట్లోకి అని ఇచ్చింది. అంటే నేను పోయి తెచ్చుకోవటం కంటే ఆమె రావాలనుకున్నాను, కానీ ఆమె ఏం చేసింది, నాకు కుదరదు మనిషిని పంపించని చెప్పిన ఆమె ఏం చేసింది, తీసుకొచ్చి ఇచ్చింది. ఇలాంటి సందర్భాలు చాలా సందర్భాల్లో సేవకులకు మీకు ఇంకా ఎక్కువ జరిగి ఉంటాయి. కాబట్టి దేవుడు తన సేవకులను ఆదుకునేవాడు, తన సేవకులను దేవుడు పోషించేవాడు. Where he leads us he feeds us. ఆయన మనల్ని ఎక్కడికి నడిపిస్తాడో అక్కడ మనల్ని ఏం చేస్తాడు, పోషిస్తాడు. దేవుని సేవకులంగా మనము దేవుని ద్వారా పిలువబడిన వారంగా ఉండాలి. సేవకుని యొక్క విలువ చాలా ప్రాముఖ్యమైనది బైబిల్లో. దాన్ని మనం తృణీకరించినామంటే సహవాసమే దెబ్బతింటది, పరిచర్య దెబ్బతింటది. సేవకునికి విలువ లేని చోట పరిచర్య సంతోషకరంగా దైవికంగా జరగదు. సేవకునికి విలువ లేని ప్రతి చోట పరిచర్య ఏదో నామకే వాస్తే కానీ దైవికంగా ఉండదు. కాబట్టి ఇప్పుడు దేవుని సేవకులంగా దేవుడు మనల్ని ఆదుకుంటాడు, మన అక్కరతలు తీరుస్తాడు, అనారోగ్య పరిస్థితులు ఆదుకుంటాడు, మన పిల్లలకు స్కూల్ ఫీజుల్లో కానీ ఆర్థిక పరిస్థితుల్లో కూడా దేవుడు ఆదుకుంటాడు. అయితే మనం ఎక్కువ ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడి దేవుని సేవించే వారంగా ఉండాలి. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు. తర్వాత ఏమన్నాడు? నేను ఏర్పరచుకున్నవాడు నా ప్రాణమునకు ప్రియుడు. అంటే దేవుని సేవకుడు దేవునికి ఏమై ఉంటాడు? ప్రియుడుగా ఉంటాడు. ప్రియుడు కాబట్టి నేను నిన్ను ప్రేమించినందున నీ ప్రాణమును కాపాడ కాపాడాను అంటాడు యెషయా గ్రంథంలో. అంటే దేవుడు మనల్ని కాపాడేవాడు, దేవుడు మనల్ని భద్రపరిచేవాడు. సరే, ఇప్పుడు రెండు నిబంధనలు జరిగినప్పుడు ఎవరు పనిచేశారు?
సేవకుడు ఉన్నాడు. అది గుర్తుపెట్టుకోండి. దేవుని సేవకులంగా మీకు తోడుండేవాడు ఎవరు? దేవుడు. సేవకునికైనా సంఘాన్ని నడిపించే నాయకునికైనా దేవుడు తోడుకుంటాడు తన సేవ పరిచర్లో. అయితే ఇప్పుడు రెండు నిబంధనలు జరిగినప్పుడు దేవుని సేవకుడు పనిచేశాడు. అక్కడ మోషే, ఇక్కడ యేసు ప్రభు వారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏమన్నాడు? నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా. ఆ పిలుపు కనుక లేకపోతే ఈరోజు మనం సేవకు వచ్చి వేస్ట్. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఇప్పుడు దీన్ని బట్టి మన పిలుపులు ఉన్నాయంటారా లేవంటారా? ఎవరు గట్టిగా చెప్పట్లా. ఎందుకంటే ఇటీవల కాలంలో మెల్లమెల్లగా ఏమంటున్నారంటే పిలుపులు లేవు అంటున్నారు. సేవ పిలుపు ఏముంది, అందరూ సేవ చేయొచ్చు, అందరూ సేవకులే అనేది వచ్చింది. కాబట్టి అలా లేదు ఆరంభ దినాల్లో. ఆ వాక్యాలు ఎవరు చెప్పలా, ఇప్పుడు చెప్తున్నారు. అయితే దేవుని సేవకులంగా మనము దేవునికి ప్రియమైన వారంగా ఉండి దేవుని సేవించాలి. సరే, ఇప్పుడు దేవుని సేవకుడు ని దేవుడు ఆదుకుంటాడు. దేవునికి అన్నిటికంటే ప్రాముఖ్యమైన వాడు దే దేవుని సేవకుడు. బాగా జాగ్రత్తగా వినండి. దేవునికి ఆరాధన కంటే ప్రాముఖ్యమైన వాడు ఎవరు? సేవకుడు. ఎలా చెప్పగలం? ఆరాధన కంటే సేవకుడు ముఖ్యమంట దేవునికి. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ సేవకుడు పడిపోతే, అపవిత్రతలో ఉంటే అతను వెళ్ళి పరిచర్య చేయలేడు. సేవకుడు పడిపోయాడు అంటే పరిచర్య ఏమవుతుంది? పడిపోద్ది అంతే. ఒక సంఘాన్ని నడిపించే వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్, అతను తప్పిపోయాడు అనుకోండి, పరిచర్య కూడా తప్పిపోతుంది. లోకమంతా తప్పిపోయిన ఎవడేమన్నాడు కానీ పాస్టర్ గారు తప్పిపోతే, కాదండి పాస్టర్లు ఎట్లాంటి పాప పనులు చేయవచ్చా, పాస్టర్ గారు కదండి, పాస్టర్ గారు కదండి, వాడికి పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు కాదు వీళ్ళు. కానీ తప్పిపోయడానికి ఏం చేస్తున్నారు? పాస్టర్ గారు కదా, అంత మాట అంత పని చేయవచ్చా? మరి అంతగాను అన్నప్పుడు అంత ఎప్పుడైనా ప్రార్థన చేయించుకున్నావా? ఎప్పుడు మన అక్కడ తీర్చావా? లేదు. నువ్వు తీర్చావు, సహాయం చేయవు. కానీ అతనికి ఏదైనా లోటు కలిగిన, అతనిలో ఏదైనా లోటు కనబడితే విమర్శించే వాళ్ళు ఎక్కువ. కాబట్టి ఇప్పుడు యెషయా గ్రంథం ఆరో అధ్యాయము మొదటి ఆరు అధ్యాయాలు మనం చదివితే అక్కడ ఏముందంటే, ఆ పరిశుద్ధుడు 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 దూతలు పాటలు గాన ప్రతిగానాలు చేస్తుంటే యెషయా ప్రవక్త పెదాలు ఎలా ఉన్నాయి? అపవిత్రమైనవి. అప్పుడు ఏం చేశాడు? దూతల్లో ఒకడు ఎగురొచ్చి నిప్పు కొర తీసుకొచ్చి ఆ పెదవులు తగిలించాడు. అప్పుడేమైంది? ఆయన పెదవులు పవిత్రమైన. ఈ దూత ఎక్కడి నుంచి వచ్చాడు? ఇప్పుడు దూత దేవుని సన్నిధి నుండే వచ్చాడు. ఆరాధించే సమూహంలో ఉన్న దూత ఏం చేశాడు?
లేచి అక్కడి నుంచి వచ్చి ఆయన పెదాలు తగిలించాడు. లేదా భూలోకులు ఇంకో ప్రవక్తను పంపించి ఆయన పెదాలు తగిలించండి తగిలించేవాడే, అట్లా లేదు. అంటే అక్కడ అది మనకేం తెలియజేస్తుంది అంటే ఆరాధనలో నుండి ప్రవ దూత లేచి రావటం, ప్రవక్తను పరిశుద్ధపరచటం. అంటే దేవునికి ఆరాధన కంటే ఎవరు కావాలి? తాను పిలుచుకున్న తన సేవకుడు. ఆ సేవకుడిని పవిత్రపరిచే వరకు దేవునికి ఏమి లేదు, నెమ్మది లేదు. తర్వాత ఆయన ఆయన పవిత్రపరిచిన తర్వాత ఎవరు పోతారు మా నిమిత్తం అంటే నేనున్నాను నన్ను పంపన్నాడు ఆ సేవకుడు. ఆ సేవకుని గురించిన చరిత్ర ముగింపు ఎలా ఉంటుందంటే రంపాలతో కోసారంటారు. ఎవరిని? యెషయా గారిని. ప్రాణం అంతగానే అర్పించిన వాడు ఆ ప్రవక్త. ప్రభువు కొరకే ఆయన భార్య పిల్లలు ఉన్నారు. ఏడవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయం యెషయాలో మనకు అర్థమవుతుంది. భార్య పిల్లలు ఉన్నారు, సాక్షిగా ఉన్నాడు. ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం యెషయా గ్రంథం, నేను నా పిల్లలు సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవాలని సూచనలుగా ఉన్నా. అంటే మహత్కార్యములు ఇశ్రాయేలు మధ్య ఉన్నాము. కాబట్టి ఆయన ఎవరు? దేవుని ద్వారా పిలువబడ్డవాడు. కానీ ఎందుకో మరి పెదాలు అపవిత్రమైన ఈ ప్రవక్త ఎంత విలువైన వాడు దేవుని దృష్టిలో అంటే, దేవునికి ఆరాధన వద్దు, నాకు ఆరాధన అవసరం లేదు, నువ్వు వెళ్ళి ముందు వెళ్ళి నువ్వు ఆరాధించి ఈ సమయంలోనే ఎవరు పవిత్రపరచమన్నాడు? నా సేవకుడు యెషయా పవిత్రపరచమన్నాడు. అంటే ఇప్పుడు మీకు ఏమర్థమైంది? ఆరాధన కంటే దేవునికి ఏది కావాలా? తన సేవకుడు పవిత్రపరచబడటం అవసరం. ఆరాధన కంటే సేవకుడు ముఖ్యం. ఆ సేవకుడు వెళ్ళి ఇజ్రాయెల్ దేశంలో యూదావారి ప్రాంతాల్లో సువార్త చేశాడు, అనేకులకు రాబోయే విషయాలు ప్రకటించాడు. ఆ ఆయననేమో ఆరో అధ్యాయంలో పవిత్రపరిస్తే తొమ్మిదవ అధ్యాయంలో ప్రవచనం చెప్పాడు. కన్యక గర్భ ఏమన్నాడు? ఏడవ అధ్యాయము ఆరులో పవిత్రపరచబడి ఏడు పద్నాలుగులో ఏమన్నాడు? కన్యక గర్భవతి అయి యేసుప్రభుని గురించిన ప్రవచనం. తొమ్మిది ఆరులో ఏమన్నాడు? మనకు శిశువు పుట్టును, ఆ కుమారుడు అని కనిపండి అతని మీద భుజముల మీద. అది ఇప్పుడు ఈ రెండు ప్రవచనాలు ఎప్పుడు చెప్పాడు? ఆయన పవిత్రపరచబడిన తర్వాత. దేవునికి సేవకుడు ప్రాముఖ్యం. సేవకుడు పడిపోకూడదు, సేవకుడు పాపంలో పడిపోకూడదు, సేవకుడు నిరాశలో ఉండిపోకూడదు, సేవకుడు విడిచిపెట్టకూడదు దేవుని సేవను. ఎన్ని శ్రమలైనా, కష్టాలైనా, అనారోగ్య పరిస్థితులైనా నీ ప్రాణం సేవలో విడవాలంతే. అర్థమైందా? సేవకుడు ప్రాణం ఎక్కడ విడవాలి? వచ్చావు లూకా తొమ్మిది అరవై రెండులో నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూసేవాడు నా రాజ్యమునకు పాత్రుడు కాడు. కాబట్టి దేవుని సేవకుడికి ఎన్ని శ్రమలు, కష్టాలు, పరీక్ష పరిశోధనలు, నిందలు, అవమానాలు వచ్చినా దేవుని సేవకుడు ఏం కావాలా? తన సేవలోనే ఉండాలి.
నీళ్ళలో ఉన్న చేపను తీసి బయట వేస్తే ఒడ్డు మీద ఎట్లుంటుంది? హ్యాపీగా ఉంటుందా? కొట్టుకుంటా ఉంటుంది. సేవ వదిలిపెట్టిన సేవకుడి పరిస్థితి కూడా ఇట్నే ఉంటుంది. నువ్వు సేవ వదిలిపెట్టి మళ్ళీ ఉద్యోగం చేసుకున్నా, ఇంకోటి ఇంకోటి చేసినా నీకు నెమ్మది ఉండదు. నువ్వు నిజంగా దేవుని ద్వారా పిలువబడితే నువ్వు దాని జోలికి వెళ్ళవు, దాని మీద నీకు మనసు రాదు. దేవుని సేవలో దేవుడు నిన్ను అక్కడ వాడుకోవాలా, నిన్ను వాడుకునేది ఇక్కడ. కాబట్టి ఎలాంటి పరిస్థితులున్నా కొద్దిగా ఓర్చుకోవాలి. నేను ఆదుకున్న నా సేవకుడు, సేవకుడు లేకుండా రెండు నిబంధనలు లేవు. సేవకుడు ఆరాధన కంటే దేవునికి ప్రాముఖ్యమైన వాడు. అంటే నువ్వు దేవునికి ప్రాముఖ్యమైన వాడు, నువ్వు దేవునికి విలువైన వాడు. అఫ్ కోర్స్ ఒక మనిషిని నిన్ను డౌన్ చేసి మాట్లాడొచ్చు, కానీ నీ విలువ వేరు. ఈ రోజుల్లో మన హెబ్రోన్ సహవాసంలో సేవకులు ఏమీ లేదు అని సేవకులు ఒట్టోళ్ళుగా చూసే దినాలు ఇవి. అయినా పర్లా, దేవుడు మనకిచ్చిన దర్శనాన్ని కాపాడుకుంటూ వాక్య ప్రకారం మనం ముందుకు వెళ్లే వారంగా ఉండాలి. దేవుని సేవకులు ఎల్లప్పుడూ కూడా ఏం కలిగి ఉండాలంటే, దేవుని సేవకులు మేము దేవుని ద్వారా పిలువబడ్డామని గుర్తించాలా, దేవుడు మమ్మల్ని ఆదుకుంటాడని గుర్తించాలా, మా అక్కర్త దేవుడు తీరుస్తాడని గుర్తించాలా, దేవుని మీద భారం వేసి వెళ్ళాలి. దేవుడు మన అక్కర్త దారిలో కూడా తీరుస్తాడు అని భక్తసింగ్ గారి ద్వారా విన్నాం. ఎవరి ద్వారా విన్నాం? భక్తసింగ్ గారు కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు, చేయి పెట్టబోతుంటే ఆ డబ్బులు లేవు, ఆయన చేయి పెట్టాలి. ఇప్పుడు చేయి పెట్టబోతుంటే ఒక ఆయన ఒక ఆయన వచ్చాడు. Who is here Bakht Singh అన్నాడు. ఇక్కడ ఎవరు భక్తసింగ్ అన్నాడు. హయం అన్నాడు. వెంటనే ఆయన అలర్ట్గా డబ్బులు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. ఎవరో తెలియదు, భక్తసింగ్ గారికే తెలియదు, మనకేం తెలుస్తుంది? ఇంకోసారి కూడా విన్నాం కదా మనం, ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ యూట్యూబ్లో ఆయన గురించి చెప్తున్నారు. ఒక ఆయన పంపించి టికెట్లు బుక్ చేయమన్నాడు భక్తసింగ్ గారు. అదే డబ్బులు లేవు, పోయారు. భక్తసింగ్ గారి మాటకు ఎదురులేదు ఆ దినాలు, అంతే పోవటమే. వెళ్ళి ఆ నిలబడ్డాడు. చివరికి రిజర్వేషన్ టైంకి వచ్చి ఒక ఆయన వచ్చి, ఇక్కడ భక్తసింగ్ గారు పంపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఆయన ఉలిక్కి పట్టు, మేము మమ్మల్ని పంపాడు మేమంటే డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయాడు అంట. ఏమీ చెప్పలేదు ఆయన. ఆ డబ్బులు ఆ రిజర్వేషన్ టికెట్స్ సరిపోను ఉన్నది. ఆవిడ భక్తసింగ్ గారు ఏమడిగాడు? Is God helped you brother అన్నాడు అండి. వెళ్ళిన తర్వాత నీకు దేవుడు సహాయం చేశాడు అంటే కళ్ళల్లో నీళ్ళు తప్ప మనకేమొస్తాయండి? ఆనంద బాష్పాలు ఉంటాయి, హృదయం కదిలిపోయి వచ్చే కన్నీరు ఉంటుంది ఆ టైంలో. అసలు భూలోకంలో అంత విశ్వాసంతో మరి అద్భుతాలు జరిగించిన సేవకుల్ని ఎవరు వినలేం మనం. ప్రాణత్యాగాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఎన్నెన్నో చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ భక్తసింగ్ గారి లాగా అంత విశ్వాసం ఒకే ఒక మనిషి అంటారు. ఆయన గురించి ఏమంటారంటే, ఒకడికి చేయి చాపకుండా దేవుని దగ్గర అడుక్కున్నవాడు భక్తసింగ్ గారే. తన అక్కర్తలు కానీ ఏ సందర్భంలో ఎవరు చెప్పుకున్నవాడు కాడు. ఆయన అట్లా విశ్వాసంతో జీవించాడు. విశ్వాసం. ఇప్పుడు హెబ్రోన్ స్థలం ఉంది, ఆ హెర్మోన్ కానీ హెబ్రోన్ కానీ, ఇప్పుడు హెబ్రోన్ ఉన్న స్థలము అది విశ్వాసంతో వచ్చింది, అడుక్కోవాల. ఇటీవల ఒక పెద్ద సేవకుడికి స్థలం విషయంలో ఒక ఒక సేవకుడు కంప్లైంట్స్ వచ్చినాయి, ఎక్కువ స్థా ఎక్కువ రేటు ఉన్న స్థలాన్ని తక్కువ డబ్బులు ఇచ్చి రాయించుకున్నాడని ఒక బోధకుడు గురించి. కానీ భక్తసింగ్ గారి గురించి అట్లా లేదు. ఆయన మరి అప్పాజీ గారని ఆయన.